అందరికీ నమస్తే అండి. నేనైతే ఈ రోజు వచ్చేసి 4 కట్ bangles ఉంటాయి కదా, అవైతే నేను ఒక 2 bangles అయితే తీసుకున్నాను. మనకి వచ్చేసి పిల్లలకి కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, మనకి వచ్చేసి కడా బ్యాంగిల్ లాగా అయితే తయారు చేస్తున్నాను అనమాట. 3D design చాలా సింపుల్ గా ఎవరైనా తయారు చేసుకునే డిజైన్ అనమాట. వచ్చేసి పింక్ కలర్ థ్రెడ్ అయితే ర్యాప్ చేసుకుంటున్నాను. చూడండి, నేను పింక్ కలర్ అయితే థ్రెడ్ నీట్ గా ర్యాప్ చేసుకున్నాను అనమాట. ఇలా మనము 2 bangles కూడా మనము డిజైన్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద డిజైన్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన కుందన్స్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మనకి పింక్ కలర్ మనకి ట్రయాంగిల్ షేప్ కుందన్స్ అయితే కావాలి. పింక్ కలర్ అయితే తీసుకుంటున్నాను. థ్రెడ్ పింక్ కలర్ మనకి వచ్చేసి కుందన్స్ కూడా పింక్ గ్లాసీ తీసుకుంటున్నాను. అంతే మనకి సిలిండర్ బీడ్స్ అంటారు, కట్ బీడ్స్ అంటారు. వీటిని మనము ఎలానైనా పిలవచ్చు. ఇవి మనకి వచ్చేసి కొంచెం బారుగా ఉంటాయి అనమాట. కొంచెం పెద్దగా ఉన్న సిలిండర్ బీడ్స్ తీసుకున్నాను అనమాట. ఇలా వీటికి హోల్ ఉంటుంది. గోల్డ్ కలర్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి 3D design కోసం అయితే నేను pink colour I shape glassy kundan తీసుకున్నాను. అంతే మనకి వచ్చేసి ఇదేమో మనకి 8K size అంటే 6K size అనమాట. ఇదేమో 8K size, ఇదేమో 6K size అనమాట. మనకి చిన్న డ్రాప్ అనమాట, పింక్ చిన్న డ్రాప్ అనమాట. మనకి 3D design అయితే ఇవి 3 రకాల కుందన్స్ కావాలి. అంతే మనకి మల్టీ కలర్ క్లిప్ స్టోన్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేనైతే OHP అయితే తీసుకుంటున్నానండి. OHP అంటే మనకి చెప్పాను కదా, మనకి అమెజాన్ లో అయితే నాకు కొంతమంది మెసేజ్ అయితే పెట్టడం జరిగింది అనమాట. OHP sheet అంటే ఏంటక్క అనేసి అడుగుతున్నారు. OHP sheet అనేది మనకి ఇలా ట్రాన్స్పరెంట్ గా ఉంటుందండి. మనకి ఎలా ఉంటుందంటే మనము ఇంతకు ముందు నోట్స్లకి అట్టాలు వేసుకునే వాళ్ళం కదా, వాటి పైన మనము అట్టాకి పైన మనం వచ్చేసి షీట్ వేసేవాళ్ళం కదా, మనము ఆ షీట్ లాగానే ఉంటుంది. కాకపోతే ఇది మనకి ఫోల్డింగ్ అవ్వదన్నమాట, స్టిఫ్ గా ఉంటుంది అనమాట. ఇది ఫోల్డింగ్ అనేది అవ్వదండి. దీన్ని OHP అంటారు. నేనైతే అమెజాన్ లోనైతే తీసుకున్నానండి. మీరు అమెజాన్ లోనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆన్లైన్స్ లో కూడా మనకి దొరుకుతున్నాయి. యూట్యూబ్ ఛానల్స్ లో అయితే చాలా మంది అమ్ముతున్నారండి. ఫస్ట్ అయితే నేను యూట్యూబ్ లో ఒక అమ్మ దగ్గర తీసుకున్నాను. తర్వాత వచ్చేసి నేను అమెజాన్ లో అయితే తీసుకున్నాను అనమాట. ఇది OHP sheet అండి. ఇంకొకటి వచ్చేసి ఇది బకరం అనమాట. బకరం అంటే ఏంటక్క అని కూడా అడుగుతున్నారు. బకరం అంటే ఇది జెంట్స్ కలర్ షర్ట్స్ లో ఉంటుందండి. మనం ఈ బకరం మీద కూడా చేయొచ్చు. బకరంలో కూడా మనకి 3-4 వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట. ఈ 3-4 వెరైటీస్ లో నా దగ్గర ఉంది ఫస్ట్ క్వాలిటీ బకరం అనమాట. ఫస్ట్ క్వాలిటీ బకరము ఇది వచ్చేసి మీటర్ అలా ఇస్తారనమాట. మనకి మెటీరియల్ షాపులలో ఎక్కడైనా దొరుకుతుందండి. ఇది టైలర్ షాప్ వాళ్ళని అడిగినా కూడా చెప్తారనమాట ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనేది. 100 లోపే ఉంటుందండి. నాకైతే 80 ఏమో పడింది అనమాట. అంతే మీటర్ వచ్చేసి 80 మనకి చాలా 80కి వస్తుంది అనమాట బకరం వచ్చేసి. ఇది మనకి చాలా ఫ్లెక్సిబుల్ గానే ఉంటుంది కానీ స్టిఫ్నెస్ అనేది ఉంటుంది అనమాట బకరం. ఇది వచ్చేసి బకరం అండి. ఇది వచ్చేసేమో OHP sheet అనమాట. OHP sheet కూడా లేని వాళ్ళు మనకి ఇలాంటి మూతలు ఉంటాయి కదా, ఏమైనా మనకి కర్రీస్ అలాంటి వాటికి మనకి ప్లాస్టిక్ వస్తాయి, దీని మీద కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. OHP sheet లేని వాళ్ళు ఇలాంటి దాని మీద కూడా చేసుకోవచ్చు. ఇది కూడా బాగా స్ట్రాంగ్ గా ఉంటుంది అనమాట. అయితే నేను ఇప్పుడు వచ్చేసి దీని మీద థ్రెడ్ ర్యాప్ చేసుకున్నాను కదా. ఇప్పుడు దీని మీద వచ్చేసి 3D design అన్నాను కదా, మనకి వచ్చేసి ఇలా మనకి హ్యాంగింగ్ పర్ల్స్ అనేవి దొరుకుతాయి అనమాట. మనకి ఇవి వచ్చేసేమో మనకి వైట్ పర్ల్స్ అనమాట. ఇవి వచ్చేసేమో పింక్ కలర్, పింక్ కి పింకే బాగుంటుందని చెప్పేసి ఇలా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనకి వచ్చేసి ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. గ్లూ కూడా అండి, చాలా మంది మీరు ఏ గ్లూ వాడుతున్నారు ఏంటి అని అడుగుతున్నారు. నేను B6000 glue అయితే ఇప్పుడు యూజ్ చేస్తున్నాను అనమాట. మనకి 3D design కి వచ్చేసి మనము B6000 glue అయితే వాడాలి. B6000 లేకపోతే B7000 glue అయితే యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ సైడ్ కుందన్స్ అంటించుకోవడానికి నేను వచ్చేసి ఫ్యాబ్రిక్ గ్లూ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. మనమైతే ఫస్ట్ అయితే గ్లూ అనేది ఇలా మనం అప్లై చేసుకోవాలి. మీరు గ్లూ అనేది మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోండి. ఇది ఎందుకు అంటే మనకి మొత్తం బ్యాంగిల్ కి మొత్తం హెవీగా వస్తుంది అనమాట. మనకి ఫస్ట్ ట్రయాంగిల్ షేప్ కుందన్స్ పెట్టేసుకోవాలి. ఇది నేను వచ్చేసి క్లాసీ తీసుకుంటున్నాను. సిలిండర్ బీడ్స్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. ట్రయాంగిల్ వచ్చేసి ఇలా పెట్టేసుకోవాలి, ఇటువైపు పెట్టుకోవాలి, ఇంకొకటి ఏమో ఇలా పెట్టుకోవాలి. ఆపోజిట్ డైరెక్షన్ లో పెట్టుకుంటూ మనం ఒక పర్ల్ పెట్టుకుంటూ ఆపోజిట్ డైరెక్షన్ లో ఇంకొక ట్రయాంగిల్ పెట్టుకుంటూ ఇలా మనము ట్రయాంగిల్ షేప్స్ అనేవి మనము ఈ బీడ్స్ అనేవి సెర్చ్ చేసుకుంటూ మనం బయటికి రాకుండా వాటిని నీట్ గా అనుకుంటూ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం బ్యాంగిల్ అంతా హెవీగా పెట్టేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి మనకి కరెక్ట్ ఫ్లవర్ ప్యాటర్న్ పట్టేంత వరకే మనం వదిలేసుకొని మిగతా మొత్తం బ్యాంగిల్ కి ఇలానే కంటిన్యూ చేయాలన్నమాట. చూసారు కదా, ఇలా అయితే పెట్టేసుకోవాలన్నమాట. మనం ఒకసారి పెట్టిన తర్వాత దీన్ని ఇలానైతే ప్రెస్ చేయాలి. ఇక్కడ మనకి ఫ్లవర్ ప్యాటర్న్ పెట్టేంత వరకు అండి నేను ఇక్కడ వరకు వదిలేసాను అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి OHP sheet అయితే తీసుకోవాలన్నమాట. చూడండి, OHP sheet అనేది మనకి ఇప్పుడు దీని మీద డిజైన్ ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి. నేను B6000 glue అయితే తీసుకుంటున్నాను. మనకి పైన వచ్చేసి మనకి మరి కాస్త గ్లూని అయితే ఎక్కువగానే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ వచ్చేసరికి మనకి మల్టీ కలర్ క్లిప్ స్టోన్ కానివ్వండి, లేదంటే జర్కన్ కానివ్వండి, ఏదైనా పెట్టుకోండి. ఇది 3D flower అండి. మనం ఇలా స్టడ్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా జస్ట్ పర్ల్ హ్యాంగింగ్ అవుతూ మనకి ఇలా పెద్ద స్టడ్స్ కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇదైతే బ్యాంగిల్ కోసం చేస్తున్నాను. మరి ఇంకొకసారి అయితే నేను ఇలా స్టడ్స్ కూడా తయారు చేసి చూపిస్తాను. ఇది మనకి కొంచెం గ్లూ అయితే గట్టిపడాలండి. ఒక 15 నిమిషాలు అయితే ఇలానే వదిలేసేయాలి. మనకి ఒక 10 నిమిషాలు అయిందండి. ఇదైతే గట్టి పడిపోయింది అనమాట. మనకి ఇలా ఉంటుంది 3D design అనేది. ఇలా ఎంబోజ్ అవుతూ మనకి చూడటానికి ఇలా ఉంటుంది. మనం దీన్ని నీట్గా కట్ చేసుకోవాలి. కొంచెం ఈ OHP sheet అనేది కట్ చేసేటప్పుడు కూడా మనకి ఎలా అంటే అవి ఒక గాజు ముక్కల్లాగా మనకి తగులుతూ ఉంటాయి అనమాట. ఇవి చిన్న చిన్నవి మనకి కొంచెం గాజు ముక్కల్లాగా కుచ్చుకుంటూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగానైతే దీన్ని చూడాలి. కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయాలి. మీకు ఈ ఎక్స్ట్రా ఏమైనా ఎక్కడైనా మనకి ఇవి తగులుతున్నట్లు అనిపిస్తే మనకి అగరబత్తితోటి మనం ఇలా ఇలా వేడి చూపిస్తే సరిపోతుంది. నేను ప్రతిసారి వీడియోలో చూపిద్దామని అనుకుంటున్నాను, సరే అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే చూపించేస్తున్నానండి. ఇలా మనం దాన్ని వేడి చూపిస్తే అదేమైనా ఎక్స్ట్రా ఏమైనా మనం సరిగ్గా కట్ చేసుకున్నా కట్ చేసుకోకపోయినా మనకి నీట్గా అయితే ఉంటుందన్నమాట. ఇలా అగరబత్తితోటి మనము వేడి చూపించడం వల్ల చూడండి ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము ఆల్రెడీ మనం బ్యాంగిల్ వచ్చేసి ఇలా తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద ఇలా మనము అంటించేసుకోవడమే అనమాట. మనము వచ్చేసి B7000 glue మాత్రమే యూజ్ చేయాలి, లేదంటే B6000 glue మాత్రమే యూజ్ చేయాలి. ఇలా అంటించేటప్పుడు OHP ఉండటం వల్ల అది ఎక్కువగానైతే స్టిక్ అవ్వదు అనమాట. అదే మనము ఈ B6000 glue అయితే మనకి గట్టిగా స్టిక్ అయిపోతుంది, మనకు అసలు ఊడిద్దన్న భయం కూడా ఉండదన్నమాట. ఇలా మరి కాస్త ఎక్కువగానే పెట్టేసుకోవాలి. మనకి ఈ హ్యాంగింగ్ అనేది మనకి ఇలా ఉండేటట్టు ఎటన్నా మనకి కరెక్ట్గా సెంటర్లోకి ఉండేలాగా దాన్ని పెట్టేసుకోవాలి. ఇలా మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే మనం ఇలానే వదిలేసేయాలి. దీన్ని ఏమాత్రం కూడా డిస్టర్బ్ చేయకూడదు. మనకి ఈ ఫ్లవర్ అయితే కంప్లీట్ గా ఆరిపోయింది అనమాట. చూడండి మనకి డిజైన్ అయితే ఇలా ఉంటుంది నీట్ గా. ఇలా 2 bangles అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనము ఈ పర్ల్ అనేది హ్యాంగింగ్ చేయాలన్నమాట. మీరు ముత్యం కావాలి అంటే పెద్ద ముత్యం కావాలంటే పెద్ద ముత్యమైనా మీరు హ్యాంగింగ్ చేయొచ్చు. లేదు అంటే ఇలాంటి మనకి హ్యాంగింగ్ పర్ల్స్ కూడా మనకి ఈ హుక్ అయితే ఇలా ఓపెన్ చేయాలి. దీంతో ఈ కట్టర్ తోటి ఫస్ట్ మనము ఒక చిన్న పర్ల్ అనేది పెట్టాలి. తర్వాత ఈ పెద్ద బీడ్ పెట్టుకోవాలి. మన దగ్గర మోనాలిసా బీడ్స్ లాంటివి కూడా ఉంటే మనం అవి కూడా యూజ్ చేయొచ్చు. ఇలా మనం వాటిని జాయిన్ చేసేసుకోవాలి. మనకి చూడండి ఇలా అయితే హ్యాంగింగ్ అవుతుంటుంది. ఇలా మీరు ఇదే కలర్ కావాలన్నా పెట్టుకోవచ్చు, లేదంటే వైట్ పర్ల్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. వైట్ బీడ్ అనేది కూడా చాలా బాగుంటుంది. నేను అనేది మొత్తం ఇంకా ఇదే కలర్ బాగుంటుందని చెప్పేసి నేనైతే సెల్ఫీ తీసుకున్నాను అనమాట. ఈ వైట్ చిన్న పర్ల్స్ అనేవి మనకి చూడటానికి బాగుంటుంది కదా అని చెప్పేసి కింద కూడా చిన్న పూస లాంటిది ఉంది, అందుకని నేను ఈ హ్యాంగింగ్ పర్ల్ అయితే తీసుకున్నాను అనమాట. చిన్నవి ఇలా ఉంటుంది. 2 bangles కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. కాలేజీ పిల్లలకైతే ఇలాంటి bangles అనేవి చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి 3D design అనమాట. బ్రేస్లెట్ బ్యాంగిల్ అంటారు అనమాట దీన్ని. కడా బ్యాంగిల్ కూడా అనొచ్చు అనమాట. 3D design same bracelet లాగానే ఉంటుంది చూడండి. మీకు సింపుల్ గా ఇది ఒక 1 బ్యాంగిల్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా 2 bangles అయితే మనం రెడీ చేసుకోవాలి. మనం ఇలా స్టడ్స్ కూడా తయారు చేసుకోవచ్చు. అంతే మనం వచ్చేసి పెండెంట్ కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా చూసారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతే ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.